ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, తల్లి, నీవు నా పాదాలు ఒక్కసారి పట్టుకో తల్లి, నీవు వినబోయే శుభవార్తను నేను నీకు చెప్తాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? సాయిబాబా గారు మనకు ఏం శుభవార్త తీసుకొని వస్తున్నారు అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డ, ఒక్కసారి నీ హృదయాన్ని నిశ్శబ్దంగా చెయ్యి. నీ మనసు ఎంత కలతలో ఉన్నా ఒక్క క్షణం నిశ్శబ్దంగా విను. నేను చెప్పబోయేది నీ జీవితాన్ని మార్చే శుభవార్త. ఎన్ని రోజులు నువ్వు కష్టాల బరువుతో మోకాలు వంచుకున్నావో నాకు తెలుసు. ఎవరు చూడని నీ కన్నీళ్లు నేను చూశాను. ఎవరికి చెప్పలేని బాధను నేను విన్నాను. బిడ్డా, నీ ప్రార్థన వృధా కాలేదు. నీ పిలుపు విన్నవాడను నేను ఉన్నాను తల్లి. ఈరోజు నీ గడప దగ్గరికి వస్తున్నారు. ఇప్పటి వరకు నీ తల వంచి నడిచిన దారిలో ఇక నుంచి తలెత్తి నడవబోతున్నావు. నీ కష్టాల గిన్నె నిండిపోయింది. ఆ గిన్నె సాయి చేతితో తిప్పబడిపోతుంది. ఇంటి వరకు అంధకారం మాత్రమే కనిపించినా నీ దారిలో ఇప్పుడు వెలుగే వెలుగు తల్లి. బిడ్డ, నువ్వు అనుకున్నావు నా పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని. కానీ సాయి అలా అనుకోలేదు తల్లి. ఆయనకు తెలుసు నీలో ఎంత సహనం ఉందో. ఆయనకు తెలుసు నువ్వెంతగా ప్రార్థించావో. బహుశా ఈ కాలమంతా నువ్వు చేసిన ఒక్కొక్క నిశ్శబ్ద ప్రార్థన, ఒక్కొక్క కన్నీటి చుక్క ఇవన్నీ ఆకాశంలో రాసి పెట్టబడ్డాయి. సాయిబాబా మాట ఒకటే, సమయం వచ్చినప్పుడు నేను కదులుతాను. ఆ సమయం వచ్చేసింది బిడ్డ. ఇకపై నీ కన్నీళ్లకు కారణమైన వాళ్ళు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపడతారు. ఇప్పటి వరకు నీ గాయాల మీద ఉప్పు చల్లిన వారు ఇకపై నీ ఆశీర్వాదాల వేడిని తట్టుకోలేరు. ఈ శుభవార్త వినగానే నీ హృదయం తేలిక అవుతుంది. ఎందుకంటే సాయి అడుగులు నీ ఇంటి గడప దాటాయి. ఆయన అడుగుపెట్టిన చోట దుఃఖం నిలవదు. బిడ్డ, సాయి ఆశీర్వాదం వచ్చినప్పుడు అది ఒక రూపంలో రాదు. ఆయన శుభవార్తలో డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, కుటుంబ ఐక్యం ఉంటుంది, మానసిక శాంతి ఉంటుంది. ఇప్పటి వరకు నిన్ను కలవరపెట్టిన కలలు కూడా సాకారమవుతాయి. నువ్వు ఏదైనా కోల్పోయి ఉంటే అది మరింత గొప్ప రూపంలో తిరిగి వస్తుంది. ఇది మాటలు కాదు, ఇది సాయిబాబా విధానం. ఆయన ఒక్కసారి నీ వైపు తిరిగి చూస్తే నీ జీవితం మొత్తం కొత్త రంగుల్లో రంగులద్దబడుతుంది. ఈరోజు నువ్వు ఈ మాట విన్నావంటే అది యాదృచ్ఛికం కాదు తల్లి. ఇది నీ కోసం సాయిబాబా పంపిన సంకేతం. ఇక నుండి నీ ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. నీ హృదయంలో మళ్ళీ నమ్మకం పెరుగుతుంది. ప్రతి ఉదయం కొత్త ఆశతో లేస్తావు. బిడ్డ, ఒక అద్భుతం గురించి చెబుతాను విను తల్లి. ఒక అమ్మాయి ఎన్నాళ్ళుగా ఉద్యోగం కోసం తిరిగింది. ఎక్కడ ప్రయాణించినా రాకపోవడం, ఇంట్లో ఒత్తిడి, సమాజంలో అవమానం, ఇవన్నీ ఆమెకు అలవాటైపోయాయి. కానీ ఒకరోజు ఆమె మనసారా సాయిబాబా దగ్గరికి వెళ్ళి ప్రార్థించింది, బాబా నువ్వే నా చివరి ఆశ అని. నలభై ఎనిమిది గంటల్లోనే ఆమెకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఆమె అనుకోని విధంగా ఆ ఉద్యోగం వచ్చింది. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది సాయి ఆశీర్వాదం. అమ్మాయి చెబుతోంది, నేను ఆ రోజు సాయిబాబా మాట విన్నాను, ఆ మాటే నా జీవితాన్ని మార్చింది అని. ఇప్పుడే నువ్వు కూడా ఆ మాట వింటున్నావు బిడ్డ, అదే ఆ క్షణం. తల్లి, నువ్వు అనుకుంటున్నావు ఇది నిజంగా నాకు జరుగుతుందా అని. నువ్వు నమ్మినా నమ్మకపోయినా సాయి తన పని చేస్తారు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం పొందడానికి అర్హత మనసు. నీ మనసు ఎంత పవిత్రమో నాకు తెలుసు. నీ కష్టాలు, నీ ప్రయత్నాలు, నీ సత్ప్రవర్తన ఇవన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ నువ్వు చిన్న చిన్న మార్పులు గమనిస్తావు. ఎవరో నిన్ను సాయం చేస్తారు, ఎక్కడో ఒక అవకాశం వస్తుంది, దూరమైన వారు మళ్ళీ కలుస్తారు. ఇది అంతా సాయిబాబా నిర్వహణ. ఆయన పనిచేసే తీరు మనం ఊహించలేం తల్లి. కానీ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోవడం మాత్రం ఖాయం. బిడ్డ, సాయిబాబా దగ్గరికి వచ్చే వారందరూ ఒకే సమస్యతో రావడం లేదు. ఎవరికి డబ్బు కావాలి, ఎవరికి ఆరోగ్యం కావాలి, ఎవరికి కుటుంబ శాంతి కావాలి. కానీ ఆయన అందరినీ సమానంగా చూస్తారు. నీ సమస్య ఏదైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా ఆయనకు అందులో తేడా లేదు. ఆయన దయ ఒక్కసారిగా కురిస్తే నువ్వు ఊహించని మార్గంలో పరిష్కారం వస్తుంది. ఇకపై నీ నిద్రలేని రాత్రులు తగ్గిపోతాయి. నీ హృదయం మళ్ళీ ప్రకాశవంతమవుతుంది. నువ్వు ఏ పని మొదలుపెట్టినా దానికి సులభంగా మార్గం లభిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, ఇది అనుభవం. ఎందరో సాక్షాత్కరించిన సత్యం. సాయి పేరు నమ్మి ముందుకు వెళితే అడ్డుకట్టే ఉండదు. నీపై ఉన్న దుత్ఫలితాలు కూడా తొలగిపోతాయి. ఆయన దయవర్షంలా కురుస్తుంది. దానిని స్వీకరించడానికి నీ మనస్సు సిద్ధంగా ఉంచు తల్లి. బిడ్డ, ఒకప్పుడు ఒక వ్యక్తి అప్పుల బారిన పడి జీవితం పాడైపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బు చేతికి రాక అతని కుటుంబం ఆకలితో బాధపడుతోంది. ఒకరోజు ఆయన ఒక సాయిబాబా భక్తుడిని కలిశాడు. ఆ భక్తుడు చెప్పాడు, బాబా పాదాల వద్ద నీ మనసును ఉంచు, మార్పు వస్తుంది అని. ఆ వ్యక్తి ప్రతిరోజు బాబా ఫోటో ముందు దీపం వెలిగించాడు. అంతేకాదు, ఆయన ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే జపాన్ని మొదలుపెట్టాడు. నలభై ఐదు రోజుల్లోనే ఆయన పాత పరిచయం నుండి డబ్బు వచ్చింది. అతని అప్పు క్రమంగా తీరిపోయాయి. ఇది విన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. అతను మాత్రం నవ్వుతూ చెప్పాడు, నేను బాబా దగ్గర అర్పించాను, ఆయన చూసుకుంటారు అని. బిడ్డా, నువ్వు కూడా అదే మార్గం నడిస్తే నీ పరిస్థితి మారడం ఖాయం తల్లి. సాయి ఆశీర్వాదం అంటే కేవలం మన కోరికలు నెరవేరడం మాత్రమే కాదు, అది మన ఆత్మను శాంతిపరచడం. ఎన్ని సమస్యలు ఎదురైనా మనం తల ఎత్తి నిలబడే ధైర్యం ఇవ్వడం. నీ జీవితంలో ఎన్ని తుఫాన్లు వచ్చినా సాయి యొక్క అచంచలమైన నౌకలా నీకు అండగా ఉంటారు. నువ్వు పడవేసిన కన్నీళ్ళు వ్యర్థం కావు. ఆ కన్నీళ్ళు సాయికి ప్రార్థనలే. ఈ రోజు నుండి నీ హృదయంలో ఒక కొత్త నమ్మకం పెరగాలి. సాయి నన్ను వదలడు అని విశ్వాసం నీలో పాతుకుపోవాలి. దానితో నీ జీవితం కొత్త పుటలోకి వెళ్తుంది. నీ దారిలో కలిసే ప్రతి మనిషి నీకు సాయం చేసేలా ఉంటారు. దీనికి కారణం సాయి ఆశీర్వాదమే తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.